నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతం మనతో పాటు వేదిక్ ఆస్ట్రాలజర్ అవినాష్ దాస్ గారు ఉన్నారు. మాట్లాడదాం. అవినాష్ గారు నమస్తే అండి.
నమస్తే అండి. ఓం నమ శివాయ, ఓం నమో వెంకటేశాయ.
అవినాష్ గారు ఎలా ఉన్నారండి?
బాగున్నానండి, దేవుడి దయవల్ల చాలా బాగున్నాను.
అవినాష్ గారు, జాతకాల్లో మనం చూస్తూ ఉన్నాం, డెఫినెట్ గా రకరకాల యోగాల గురించి వింటూ ఉంటాం, చెప్తూ ఉంటారు మీకు ఈ యోగం ఉంది, విపరీత రాజయోగం ఉందని, లేకపోతే గజకేసరి ఉందని, ఇట్లా రకరకాల యోగాల గురించి చెప్తూ ఉంటారు. మరి అందరికీ అన్ని ఇట్లాంటి అంటే అద్భుతమైన చాలా ఫెమిలియర్గా వినపడేటటువంటి యోగాలు ఉండొచ్చు, ఉండకపోవచ్చు కదా. అరే రే ఉంటే బాగుండునే అన్న ఫీలింగ్ ఖచ్చితంగా కలుగుతుంది. దానికి ఆల్టర్నేటివ్ ఏమైనా ఉంటుందా? ఈ గజకేసరి యోగం యాక్టివేట్ అంటే లేని వాళ్ళకు కూడా యాక్టివేట్ చేసుకునే విధానం అంటూ ఏదైనా ఉందా?
ఉందండి. ఫస్ట్ యోగా యోగాలు యోగం గురించి మాట్లాడదాం. గుజరాత్లో ఒక చాలా ఫేమస్ ఆస్ట్రాలజర్ ఉన్నాడు. లక్ష యోగాలు అని పుస్తకం రాశాడు.
లక్ష యోగాలా?
లక్ష యోగాలు. మన జాతక చక్రంలో లక్ష యోగాలు ఉంటాయి మొత్తం. దాంట్లో ఒక టాప్ ఫైవ్ తీసుకుంటే గజకేసరి యోగం టాప్ ఫైవ్లో
One of the yogas,
one of the yogas మీరు చెప్పినట్టు. ఎందుకంటే సౌమ్య గ్రహాలు గురువు ఒకటి, చంద్రుడు ఒకటి, వీళ్ళిద్దరూ కలిస్తే గజకేసరి యోగం అంటారు. ఇప్పుడు ఈ గజకేసరి యోగం గురించి మాట్లాడితే రెండు సౌమ్య గ్రహాలు కలిస్తే అంత ఏం జరుగుతుంది అంటే అంత ఏం జరుగుతుంది అని ఎవరికైనా డౌట్ ఉంటుంది. టాప్ ఫైవ్ లక్ష యోగాల్లో టాప్ ఫైవ్లో ఇది ఉందంటే అంత ఏం జరుగుతుంది అంటే చాలా సింపుల్. గ్రహాలు దైవం కానీ ఏ మనిషి అయితే జెంటిల్గా ఉంటాడో, మనుషుల పట్ల పరిస్థితుల పట్ల సాఫ్ట్గా వినమ్రతతో ఉంటాడో వాడికి ఎప్పుడైనా జీవితం బాగుంటుంది. ఎవ్వరి మీద ఏమి పెట్టుకోకుండా హ్యాపీగా రెస్పెక్ట్ ఇచ్చుకుంటూ కొంచెం ఎమోషనల్గా ఉంటే చాలా శ్రేయస్కరం. అందుకనే గజకేసరి యోగం టాప్ ఫైవ్లో ఉంది. ఇప్పుడు ఈ గజకేసరి యోగం గురించి మాట్లాడితే ఈ గజకేసరి యోగం అనేది ప్రతి జాతకంలో ఉండదు కదా.
ఉండదు కదా, ఎంతో కొంతమందికి ఉంటుంది.
ఒక కొంతమందికి అయితే ఉన్న అది యాక్టివేట్ అయ్యే పరిస్థితుల్లో ఉండదు <laughs> కదా.
అంటే ఇప్పుడు ఎలా ఉంటుందంటే బేసిక్గా గజకేసరి యోగం లేకపోతే ఏం చేయాలి, గజకేసరి యోగం ఉంది కొంచెం యాక్టివేట్ అవ్వట్లేదు అంటే ఏం చేయాలి, గజకేసరి యోగం చాలా స్ట్రాంగ్గా ఉంది అయినా పని చేయట్లేదు అంటే ఏం చేయాలి. అలాంటప్పుడు ఫస్ట్ గజకేసరి యోగం మన జాతకంలో ఉన్నప్పుడు ఏం చేయాలంటే ఏ పరిస్థితి అయినా కొంచెం జెంటిల్గా డీల్ చేస్తే ఈ గజకేసరి యోగం అనేది యాక్టివేట్ అవుతుంది.
ఎట్లా?
చాలా సింపుల్. ఫస్ట్ మనం జెంటిల్గా ఏదైనా సిచ్యువేషన్లో ఇప్పుడు గురువు కానీ చంద్రుడు కానీ చెప్పేది ఏంటంటే సాఫ్ట్గా ఉండాలి. అరవడం, కొట్టడం, తిట్టడం, హైపర్ అయిపోవడం ఇవన్నీ కాకుండా జెంటిల్గా కూల్గా ఉండాలి ఏ సిచ్యువేషన్లో అయినా.
ఎట్లా సాధ్యపడుతుంది అందరికీ అది?
ఎవరికైతే ఉంది వాళ్ళకి సాధ్యపడుతుంది కదా, అవుతుందా లేదా?
<laughs> ఇప్పుడు కోపం అనేది సర్వసాధారణం, అదొక ఎమోషన్ కదా. దాన్ని కంట్రోల్ పెట్టుకోవాలి అని అంటే చాలా కష్టం కదా. దాన్ని డీల్ చేయటం ఎట్లా కోపాన్ని?
కోపం అనేది కరెక్ట్ డైరెక్షన్లో ఛానలైజ్ చేయాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు కుజుడు ఉన్నాడు, రాహు ఉన్నాడు.
ఓకే.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీ జన్మజాతకంలో కుజుడు ఉన్నాడు, స్ట్రాంగ్ ఉన్నాడు నాకు తెలుసు. మీ జన్మజాతకంలో కుజుడు ఉన్నాడు ఫర్ ఎగ్జాంపుల్, మీకు ఆంజనేయ స్వామి ఆటోమేటిక్ భక్తి అనేది ఉంటుంది. ఆ ఫ్యామిలీ రాముడు కూడా మీకు వచ్చేస్తుంది. సో ఆటోమేటిక్ కుజుడు రాహు ఇదొక బ్యాచ్. కోపం ఉంటుంది, జస్టిస్ కోసం పోరాడతారు, సాధిస్తారు. ఇప్పుడు కుజుడు Anjaneya Swamy, Rahu Varahi.
Durga, yeah.
Best example Pawan Kalyan. వాళ్ళ ఫ్యామిలీ మొత్తం ఆంజనేయ స్వామి భక్తులు. వాళ్ళు వరాహిని ఎప్పుడైతే టచ్ చేశారో పవన్ కళ్యాణ్ సూపర్ సక్సెస్ వచ్చింది. ఇప్పుడు ప్రజలు ఏం చేస్తారంటే ఈ కుజుడు రాహుని పట్టుకొని నెగిటివ్ యాంగిల్లో వెళ్ళిపోతున్నారు. ఇంట్లో గొడవలు పెట్టుకోవడం, బయట గొడవలు పెట్టుకోవడం, దానికి కరెక్ట్ ఇబ్బంది అవుతుంది.
అది ఇబ్బంది అవుతుంది. జెంటిల్ గా డీల్ చేయాలి అని అంటున్నారు. ఓకే.
ఎక్కడైతే మీరు అగ్ దాన్ని ఏమంటారు హైపర్గా ఉండాలి పాలిటిక్స్, లేకపోతే ఒక ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు అప్పుడు కోపం ఉండాలి, ఇంట్లో సౌమ్యంగా ఉండాలి. ఇప్పుడు మీరు గజకేసరి యోగం ఉంది, మీరు సౌమ్యంగా ఉండండి. మీకు ప్లస్ ఈ యోగం ఉంది, కుజుడు రాహు యోగం ఉంది, బయట అధర్మం అగేనిస్ట్గా ధర్మం కోసం ఫైట్ చేయండి, దాన్ని ఇంట్లోకి తీసుకురావద్దు.
ఓ
గజకేసరి యోగం ఉంది, ఇంట్లో సాఫ్ట్గా ఉండండి, బయట సాఫ్ట్గా ఉండొచ్చు, శత్రువులతో మళ్ళీ పనికిరాదు అది.
ఓకే. అవును,
సో మనం చెప్పేది ఏంటంటే బేసిక్గా
ఛానలైజ్ చేయాలి అని చెప్తున్నారు.
అది
పర్ఫెక్ట్గా ఛానలైజ్ చేసుకోవాలి. రైట్.
పర్ఫెక్ట్గా ఛానలైజ్ చేసుకోవాలి. మీరు బాగా అర్థమైంది మీకు ఎక్కడ ఏది యూజ్ చేయాలి. ఇప్పుడు నేను చెప్పాను కదా, మీకు కుజుడు బాగున్నాడు ఫర్ ఎగ్జాంపుల్, బై బర్త్ మీకు కోపం ఎక్కువ ఉందనుకోండి, మీకు ఇది ఇది సెట్ అవ్వదు.
యా.
మీరు బై బర్త్ కొంచెం సౌమ్యంగా ఉన్నారు, బై బర్తే కొంచెం సౌమ్యంగా ఉన్నాడు మనిషి, కొంచెం కూల్గా ఉన్నాడు, సౌమ్యంగా ఉన్నాడు, కోపం లేదు, చాలా మంది ఉంటారు జెంటల్గా ఉండేవాళ్ళు. అలాంటి వాళ్ళకి గజకేసరి యోగం ఆటోమేటిక్ ఉంటుంది.
ప్లస్ బాగా కలిసి వస్తుంది. ఇప్పుడు యాక్టివేషన్లో లేదు ఫర్ ఎగ్జాంపుల్, దాన్ని ఎలా యాక్టివేషన్ చేయాలో నేను చెప్తాను.
రైట్,
ఈ కుజుడు రాహు ఇది వేరేది, ఇది వేరే వీడియోలో చేద్దాం.
షూర్ షూర్, అర్థమైంది, డెఫినెట్లీ అర్థమైంది.
మీకు అర్థమైంది కదా బేసిక్గా. ఇదంతా కన్ఫ్యూజన్ ఎందుకు, సింపుల్గా చెప్పేస్తా. ఎవరైనా చేసుకోవచ్చు దీన్ని, ఏ మనిషి అయినా మార్పు కోరుకుంటాడు కదా. మీకు కోపం ఉన్నా మీరు ఈ రెమెడీ చేసుకుంటే మీరు కరెక్ట్ ధర్మ మార్గాన్ని వస్తారు.
రైట్,
ఇంట్లో సౌమ్యంగా ఉంటారు, బయట కూడా సౌమ్యంగా ఉంటారు, శత్రువు దగ్గర అధర్మాన్ని ఎదిరిస్తారు. ఓకే, సో ఎవరైనా చేసుకోవచ్చు. ఇప్పుడు ఇదంతా నేను చెప్పింది కొంతమందికి అర్థం అవ్వచ్చు, కొంతమందికి అర్థం కాకపోవచ్చు. సింపుల్గా చెప్పేది ఏంటంటే, దైవ అనుగ్రహం ఉండాలంటే గజకేసరి యోగం ఎక్కడో అక్కడ మీ చార్ట్లో యాక్టివేట్ అవ్వాలి, లేకపోతే మీరు దాన్ని యాక్టివేట్ చేయాలి ప్రాక్టికల్గా. ఇప్పుడు అంతే కదా. ఇప్పుడు మన దగ్గర ఒక వస్తువు లేదు, మనం ఏం చేస్తాం, తెచ్చుకుంటాం కదా.
తెచ్చుకుంటాం తెచ్చుకుంటాం దీన్ని అలాగే తెచ్చుకోవచ్చు.
దీన్ని కూడా అలాగే తెచ్చుకోవచ్చు.
ఎలా తెచ్చుకోవాలి మరి?
దీన్ని ఎలాగే తెచ్చుకోవాలంటే సింపుల్ రెమెడీ చెప్తా. ఫస్ట్ మోస్ట్ ఇంపార్టెంట్, ఈ రెమెడీ చెప్పే ముందు నేను ఏ రెమెడీ చెప్పే ముందు నేను చెప్పేది ఒకటే, ఫస్ట్ మీరు కొంచెం జెంటిల్గా మారాలి. మీరు కోప్పడుతూ ఇంట్లో కంచాలు ఇసిరేసి, తర్వాత బయట ఇష్టం ఉన్నవాడితో ఆఫీస్లో గొడవ పెట్టుకొని రోడ్డు మీద ఎవరిని తిట్టేస్తే ఇది పనిచేయదు.
పనిచేయదు.
ఇంట్లో సౌమ్యంగా ఉండండి, ఆఫీస్లో మీ పై అధికారిని రెస్పెక్ట్ ఇవ్వండి. రోడ్డు ఎవరైనా అడ్డొస్తే అరే అనుకోకుండా జరిగింది వదిలేద్దాం ఇక్కడే. ఫస్ట్ మీరు సౌమ్యంగా మారండి, ఏ సిచ్యువేషన్ అయినా సౌమ్యంగా డీల్ చేయండి.
రైట్
తర్వాత యోగం యాక్టివేట్ చేస్తే అప్పుడు మీకు కలిసి వస్తుంది గజకేసరి యోగం. లేకపోతే ఊరికే రెమెడీ చేసుకుంటే కలిసి రాదు.
రైట్,
సో ఈ రెమెడీ ఏంటంటే గజకేసరి యోగం, గురువు చంద్రుడు, మనం త్రూ వాస్తు దీన్ని యాక్టివేట్ చేద్దాం.
ఓకే,
గురువు అంటే వాస్తులో ఈశాన్యం దిక్కు వచ్చేస్తుంది, అంటే నార్త్ ఈస్ట్. ఇప్పుడు మీకు ఒక ఇల్లు ఉంది, ఫర్ ఎగ్జాంపుల్ మీది ఒక డబల్ బెడ్రూమ్ ఇల్లు ఉంది అనుకోండి. మీ ఇంట్లో ఒక ఈశాన్య మూల ఉంటుంది.
ఉంటుంది.
ఆ ఈశాన్య మూల గురువు ఉన్నాడు. మనము ఆర్టిఫిషియల్గా చంద్రుడిని తీసుకురావాలి.
ఓకే,
అక్కడ అక్కడ చంద్రుడు పటం పెట్టాలి. చంద్రుడు అంటే భువనేశ్వరి దేవి. సో మీరు భువనేశ్వరి దేవి ఒక ఫోటో ఫ్రేము లేకపోతే ఒక పటం కొనుక్కొని ఆ కరెక్ట్ ఎక్కడైతే కరెక్ట్ ఈశాన్యం ఎగ్జాక్ట్ పాయింట్ ఉంటుందో అక్కడ మీరు పెట్టేయండి దీన్ని. సో పెట్టేస్తే గురువు స్థానంలో చంద్రుడు పెట్టారు.
చంద్రుడు
సో గజకేసరి యోగం యాక్టివేట్ అయ్యింది. సో ఇది బెస్ట్, వన్ ఆఫ్ the బెస్ట్లో best. ఎందుకంటే అన్ని కోణాల్లో కల్లా శ్రేష్టం ఈశాన్య కోణం. అదే కోణం మనం ఎంచుకుంటాం, వేరే కోణం ఏది ఎంచుకోవట్లే. నేను చంద్రుడిది కూడా కోణం ఉంటుంది, అది ఎంచుకోవట్లే. మీరు
అటు వెళ్ళట్లేదు, వాయువ్యంలోకి వెళ్ళట్లేదు.
నేను ఈశాన్యంలోనే ఉన్నాను.
ఎల్లో చా రెమెడీలు వేరు తర్వాత చెప్తాను. అది బెస్ట్ రెమెడీ, అన్నిట్లో కల్లా best, best of the best ఇది.
భువనేశ్వరి అక్కడ పెట్టుకుని పటానికి అమ్మవారికి పూజించుకోవాలి కూడా.
పూజించుకోండి. ఒక కొన్ని రోజులు, కనీసం ఒక తొమ్మిది రోజులు సౌమ్యంగా ఉండండి. గజకేసరి యోగం will work compulsory.
beautiful
ఇంకా జన్మ జాతకంలో గనక ఇది ఉంటే, ఒకటే రాశిలో ఉంటే ఇలాంటి వాళ్ళకి యాక్టివేట్ అవుతుంది.
ఉంటే
ఇప్పుడు దాకా ఎవరికైతే డల్లుగా ఉందో, అసలు లేదు యాక్టివేట్ కాలేదు అంటే అది పెట్టిన తర్వాత యాక్టివేట్ అవుతుంది.
బ్యూటిఫుల్. <laughs>
సో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీకుంది, మీరు పెట్టారు, మీరు ఆటోమేటిక్గా కొంచెం సౌమ్యంగా ఎస్టాబ్లిష్ అవుతారు.
రైట్.
ప్లస్ దానివల్ల మీకు అభివృద్ధి జరుగుతుంది.
గజకేసరి ఉంటే ఇంకా అసలు పట్టిందల్లా బంగారం అని చెప్తూ ఉంటారు కదా.
కరెక్ట్. ఫస్ట్ హ్యాపీనెస్ వచ్చేస్తుంది, ఎందుకో తెలియని ఆనందం వచ్చేస్తుంది. ప్లస్ పట్టిందల్లా బంగారం, తప్పు జోలికి వెళ్ళడనమాట. ఆఫర్లు కూడా ఏమైనా వస్తే మంచి మంచి ఆఫర్లు వస్తాయి, పిచ్చి పిచ్చి ఆఫర్లు రావు, టాప్ ఆఫర్లు ఇవన్నీ టాప్. ఇప్పుడు కారు కొనాలనుకున్న అంటే పట్టిందల్లా బంగారం,
బంగారం, రైట్. వాస్తుతో దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు అని చెప్తున్నారు.
దీన్ని యాక్టివేట్ చేసుకోవచ్చు.
బ్యూటిఫుల్, బ్యూటిఫుల్. రైట్.
కానీ గుర్తుపెట్టుకోండి, నేను చెప్పిన కొంచెం మీరు కొన్ని రోజులు మర్చిపోవద్దు,
బేసిక్ పాయింట్ మాత్రం మర్చిపోవద్దు. ఊరికే భువనేశ్వరి దేవుని పెట్టేసుకుని మేము కొట్లాడుకుంటాం ఇంట్లో అంటే కుదరదు. <laughs> రైట్ అండి, బ్యూటిఫుల్గా ఎక్స్ప్లెయిన్ చేశారు అవినాష్ గారు.
కుదరదు.
Thank you so very much. నమస్తే.
నమస్కారం.